Hi friends, welcome to my channel. ఈరోజు స్టోరీలో అయితే దీపే సుమిత్ర దశరథుల కన్న కూతురని నిజం తెలిసిపోయింది. అంతేకాకుండా జ్యోత్స్న చేస్తున్న కుట్ర బయటపడడంతో జ్యోత్స్ననైతే అరెస్ట్ చేశారు. అది ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. కార్తీక్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత తాతయ్య అయితే హాల్లో కూర్చుని ఉంటారు. ఇలా రా కార్తీక్ అనటంతో తాతయ్య ఇక్కడే ఉన్నాడు, అమ్మ గురించి చెప్పు అని చెప్పడంతో వద్దు, ఇక పక్కనే గుంట నక్కలు ఉన్నారు, ఇప్పుడు చెప్పొద్దు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఏంటి తాతయ్య అని పిలవడంతో నువ్వు నాకేమైనా చెప్పడం మర్చిపోయావా అనడంతో నేనేం మర్చిపోలేదంటే ఇదేంటో తెలుసా, దశరథ సుమిత్రల హాస్పిటల్ రిపోర్ట్స్ ఫైల్ అని చెప్పి అనడంతో అదా అదా అని చెప్పి అంటాడు. ఇది కారులో మర్చిపోయావు అని చెప్పి అంటాడు. అవును మర్చిపోయాను అని చెప్పి అనటంతో దీంట్లో ఉన్న రిపోర్ట్స్ ఏంటి అని చెప్పి అడగడంతో అది నేను చెప్పాను కదా అయ్యే ఉన్నాయి రిపోర్ట్స్ అని చెప్పి అనడంతో నేను ఇందులో ఉన్న డాక్టర్కి ఫోన్ చేసి అడిగాను ఏం జరిగింది అని చెప్పి. ఆ డాక్టర్ అయితే నాకు చెప్పింది, ఇప్పుడు చెప్తావా నేను చెప్పనా అని చెప్పి దశరథ అనటంతో కార్తీక్ అయితే చాలా సైలెంట్గా ఉండి మనసులో తాతయ్యకి నిజం తెలిసిపోయిందా ఏంటి, డాక్టర్ నిజం చెప్పేశారా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటాడు. అప్పుడు దశరథ అయితే ఈ సుమిత్రని 2 రోజులు హాస్పిటల్లో జాయిన్ చేయాలంటగా తనకి చాలా నీరసంగా ఉందని చెప్పి డాక్టర్ చెప్పింది అని చెప్పి అనటంతో అమ్మయ్య డాక్టర్ అయితే నిజం చెప్పలేదులే అని చెప్పేసి కార్తీక్ అనుకుంటాడు. అప్పుడు జ్యోత్స్న పక్కన ఉన్న గ్రాని అయితే 2 రోజులు హాస్పిటల్లో జాయిన్ చేయాలా, ఎందుకు, ఏం జరిగింది, ఏమైంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే అడుగుతుంది. అప్పుడు కార్తీక్ ఏమీ లేదు, కొంచెం నీరసంగా ఉంది, కొద్దిగా ట్రీట్మెంట్ చేయాలంట, అందుకోసం అయితే 2 రోజులు హాస్పిటల్లో ఉండమన్నారు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. అంతలోనే అక్కడికి సుమిత్ర అయితే వస్తుంది. సుమిత్ర దశరథ ఇద్దరూ కూడా వస్తారు. ఏంటి ఏం జరిగింది, ఏం మాట్లాడుకుంటున్నారు అని అడగడంతో ఇప్పుడు ఈ విషయం చెప్తే సుమిత్ర కంగారు పడుతుందా, తను టెన్షన్ పడుతుందా అని చెప్పేసి దశరథ మనసులో అనుకుని నేను ఒక విషయం చెప్తాను, నువ్వు మాత్రం ఏం కంగారు పడకుండా టెన్షన్ పడకుండా విను అని చెప్పి అంటాడు. అప్పుడు ఏమైంది మామయ్య, ఏం జరిగింది, అయినా రిపోర్ట్స్ లాగా ఉన్నాయి మీ చేతిలో, ఎవరి ఆ రిపోర్ట్స్, మీ అబ్బాయా, అంతా బాగానే ఉందని చెప్పారు కదా, ఇప్పుడు ఏం జరిగింది అని చెప్పేసి సుమిత్ర అయితే కంగారు పడుతూ ఉంటుంది. దశరథకి ఏమీ కాలేదు, అంతా బాగానే ఉంది, నేను చెప్పేది ఒక విషయం, అది ఏమిటంటే నీకు కొంచెం హెల్త్ నీరసంగా ఉంది, నీకు బ్లడ్ తక్కువ ఉందంట, లో బీపీ ఉందంట, అందుకే నువ్వు 2 రోజులు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని చెప్పేసి దశరథ అయితే అంటాడు. సుమిత్రకి ఏమైంది, నువ్వు మొన్నేగా వెళ్ళొచ్చాము, బాగానే ఉందని చెప్పారు కదా, అయినా నీకు ఈ విషయం ఎవరు చెప్పారు అని చెప్పేసి దశరథ అనటంతో నేను ఈ ఫైల్లో ఉన్న డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ గారు అయితే చెప్పారు. మరి కార్తీక్ నాకేం చెప్పలేదు కదా అని చెప్పి అనటంతో కార్తీక్ నువ్వు చెప్తే కంగారు పడతావని చెప్పి ఎలా చెప్పాలో అర్థం కాక తనైతే చెప్పకుండా ఉన్నాడు.
అని చెప్పి అనటంతో ఇప్పుడు ఏం కాలేదు కదా, ఏం జరగదు కదా అని చెప్పేసి దశరథ కంగారు పడుతూ ఉంటాడు. అదేం కాదు, నేను డాక్టర్ గారితో మాట్లాడాను కదా, ఏం కాలేదు అని చెప్పి అనటంతో సుమిత్ర అయితే టెన్షన్ పడిపోయి కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. అప్పుడు అందరూ అయితే హడావడిగా అయితే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. తనకైతే బ్లడ్ టెస్టులు, రిపోర్ట్స్ అన్ని టెస్టులు చేస్తూ ఉంటారు. ఇంకా అంతలోకి శ్రీధర్ అయితే కాశీ దగ్గరికి అయితే జైలుకి అయితే వెళ్తాడు. వెళ్ళి కాశీని కలుస్తాడు. కాశీకి జరిగిన విషయం తెలియక నన్ను చూడ్డానికి ఎవరూ రారనుకున్నాను, కానీ మీరు వచ్చారా మావయ్య అని చెప్పి కాశీ అనటంతో ఆ శ్రీధర్ అయితే కోపంగా నువ్వు చేసిన పని అలా ఉంది, అసలు నిన్ను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పి శ్రీధర్ అంటాడు. నేనేం చేశాను, చేసిన దానికి శిక్ష అనుభవిస్తున్నాను కదా అని చెప్పి అనడంతో నువ్వు చేసింది ఒకటా రెండా ఎన్నని చెప్పమంటావు అని చెప్పి శ్రీధర్ అంటాడు. నేనేం చేశాను, నేనేం చేశాను అని చెప్పి అనడంతో నువ్వు చేసిన పని ఏంటో నీకు తెలియదా, అయినా జ్యోత్స్న నువ్వు ఎలా కలిశారు, జ్యోత్స్న చేసే కుట్రలో నువ్వు కూడా భాగం పాలు పంచుకుంటున్నావా, జ్యోత్స్న చేసిన కుట్ర తనకి ఎందుకు చెప్పావు, చెప్పడమే కాకుండా ఆ ఫైల్ని కూడా నువ్వు మాయం చేశావు, అంతేకాకుండా కంప్యూటర్లో ఉన్న డేటాను కూడా డిలీట్ చేసేసి నీ పెన్ డ్రైవ్లో అయితే సేవ్ చేసుకుని పెట్టుకున్నావు అని చెప్పేసి అనటంతో నేనెక్కడ చేశాను అని చెప్పి అనటంతో ఆ సాక్ష్యాలతో అయితే నేను నిరూపించాను, అంతేకాకుండా అవి స్వప్నే తీసుకొచ్చి నాకు ఇచ్చింది, స్వప్నకు కూడా నీ గురించి అయితే తెలిసిపోయింది, నిన్ను ఇంతలా అసహించుకుంటున్నారో తెలుసా నువ్వు చేసిన పనికి, నిన్ను నేను కొడుకులాగా అనుకున్నాను, నిన్ను పైకి తీసుకురావాలి అనుకున్నాను, కానీ నువ్వు నా మీద ద్వేషం పెట్టుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి శ్రీధర్ అంటాడు. అప్పుడు కాశీ నన్ను క్షమించండి మావయ్య, నన్ను క్షమించండి, మీరు చూసే అభిమానాన్ని అధికారం అనుకున్నాను కానీ నా బాగు కోసం చేస్తున్నారు అని నేనైతే అస్సలు అనుకోలేదు. అది అవకాశంగా తీసుకుని జ్యోత్స్న మీరు నన్ను హీనంగా చూస్తున్నారని, నా టాలెంట్ని గుర్తించట్లేదని, నన్ను డ్రైవర్గా చూస్తున్నారని, నా మాటకు విలువ లేదని, ఇంట్లో కూడా నీ భార్య దగ్గర కూడా నీకు విలువ లేదు అని చెప్పి అనటంతో నేనైతే జ్యోత్స్న మాయ మాటల్లో పడిపోయాను, అందుకే జ్యోత్స్న చెప్పినట్టుగా చేశాను అని చెప్పి అనటంతో అంటే ఇప్పుడు ఫుడ్ పాయిజన్ అవ్వడానికి కూడా కారణం జ్యోత్స్నే కదా, నువ్వు నిజం చెప్పు అనటంతో అది అది అవును మావయ్య, ఇలా ఫుడ్ పాయిజన్ అవ్వటానికి కూడా ఇలా చేయమని చెప్పింది కూడా జ్యోత్స్నకే, అదే కాకుండా తన ఫైల్స్ని తన కంప్యూటర్లో ఉన్న డేటాను కూడా పెన్ డ్రైవ్లోకి ఎక్కించి తీసుకురమ్మంది, ఇంకా దానికోసమే నేను అలా అయితే చేశాను అని చెప్పేసి కాశీ అయితే అంటాడు. జ్యోత్స్న ఇదంతా చేసింది, ఫుడ్ పాయిజన్ అవ్వడానికి కూడా కారణం జ్యోత్స్నేనా, ఆ వైరాతో కుట్ర కలిపి జ్యోత్స్న ఇదంతా చేసి మన రెస్టారెంట్ పరువుని తీసేసిందా? ఎందుకు ఇలా చేసింది అని చెప్పి అనటంతో అది ఎందుకు చేసిందంటే తను చేసిన కుట్ర బయటపడుతుందని చేసిందేమో, అందుకే ఆ ఫైలు ఆ డేటాని కూడా డిలీట్ చేయమని చెప్పింది అనటంతో మరి నువ్వెందుకు జ్యోత్స్న ఇలా చేసిందని చెప్పలేదు అని చెప్పడంతో అది జ్యోత్స్న అక్క ఇలా చేసిందని చెప్తే తాతయ్య జ్యోత్స్నని గెంటేస్తాడేమో అని చెప్పేసి నేనైతే చెప్పలేదు అని చెప్పి అంటాడు కాశీ. జ్యోత్స్నని కాపాడడం కోసం నువ్వు జైలుకి వచ్చావా? జ్యోత్స్న మాటలు నమ్మి ఇంత పని చేసావా? అయితే జ్యోత్స్నని క్షమించేదే లేదు, ఈ విషయం ఎలాగైనా సరే చెప్పాల్సిందే శ్రీమన్న మామయ్య గారికి అని చెప్పేసి శ్రీధర్ అయితే అక్కడి నుంచి వెళ్తాడు. ఇక హాస్పిటల్లో అయితే రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత అందరినీ కూర్చోపెట్టి డాక్టర్ గారు అయితే మాట్లాడతారు. తనకి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి అనడంతో అందరూ షాక్ అయిపోతారు. బ్లడ్ క్యాన్సరా? డాక్టర్ గారు ఎలాగైనా సరే నా భార్యను బతికించండి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఎక్కడికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తాము, మా ఆవిడని మాత్రం బతికించండి అని చెప్పి దశరథ అనటంతో మీరు ముందు టెన్షన్ పడకండి, కంగారు పడకండి, నేను అన్నీ చెప్తాను కదా, ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ అనేది మందులకు రెస్పాండ్ అయ్యే స్టేజిలోనే ఉంది, మనం ఆపరేషన్ చేసి అయితే మనం సుమిత్ర గారిని బతికించుకోవచ్చు అని చెప్పి అనటంతో అయితే తొందరగా ఆపరేషన్ చేయండి అని చెప్పి అంటారు. దానికైతే తనకి బోన్ నేరో ఆపరేషన్ చేయాలి, తన రక్త సంబంధం ఉన్న కన్న కూతురు బోన్ నేరో తీసి ఆపరేషన్ చేయాలి అని చెప్పి అంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే నేను కన్న కూతుర్ని కాదు కదా, ఇప్పుడు నన్ను బోన్ నేరో ఇమ్మంటారు, ఇప్పుడు నేను కన్న కూతుర్ని కాదని తెలిసిపోతుందా ఏంటి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. కార్తీక్ అయితే ఇప్పుడు దీప అయితే బోన్ నేరో ఇవ్వాలి కదా, మరి దీప ఎలా ఇస్తుంది, ఇస్తే అందరికీ తెలిసిపోతుందా, అయినా తను ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, ఏం చెయ్యాలి ఎలా చేయాలి అని అనటంతో అప్పుడు దశరథ అయితే జ్యోత్స్న ఇప్పుడు మీ అమ్మని నువ్వే కాపాడాలి, నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి అనటంతో తను జ్యోత్స్న అయితే పైకి నువ్వేం కంగారు పడకు నాన్న, నేను అన్నీ చూసుకుంటాను, నేను ఖచ్చితంగా నేనైతే ఆపరేషన్ జరిగేలాగా చేస్తాను, నేను బోన్ నేరో ఇస్తాను అని చెప్పి జ్యోత్స్న అయితే పైకి అంటుంది. కానీ లోపల మాత్రం నేను కన్న కూతుర్ని కాదు అని తెలిసిపోతే ఎలా, ఇప్పుడు ఎలా నాది సెట్ అవ్వదు కదా, ఇప్పుడు దీపే కన్న కూతురు అని తెలిసిపోతుందా ఏంటి అని చెప్పి అనుకుంటారు. ఎలాగైనా సరే నేను మా అమ్మకి బోన్ నేరో ఇచ్చి నేను మా అమ్మని కాపాడుకుంటాను, నా ప్రాణం పోయినా సరే మా అమ్మని బ్రతికించుకుంటాను అని చెప్పేసి దీప అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. దీప అయితే ఆపరేషన్ జరిగేలాగా చేసిందా, వాళ్ళ అమ్మని బతికించుకుందా, జ్యోత్స్న తన కూతురు కాదని నిజం బయటపడిందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.